ఏందయ్యా నాకు చిత్రాన్నం గిన్నె
గిన్నెనా?
మళ్ళా
ఏ అదే పని నాకు మొన్న పెట్టుకోపోతే పెట్టుకొచ్చినా నేను అంత ఉప్మా పెట్టుకొచ్చినాను.
పెట్టుకొచ్చిన గిన్నె నీకు ఇచ్చిన, నీకు ఒప్ప చెప్పిన, నాకు నాకు నాకే ఎట్లా ఎప్పుడు ఇచ్చినారు?
ఇయ్యలేదా అన్నా? ఇయ్యలేదా?
ఏ ఇయ్యలేదంటున్నాడు కదా, ఇయ్యలేదమ్మా మరి.
అవి ఇస్తే మా మళ్ళీ ఇంటికి వస్తాం, ఇంటికి మీ కాడికి.
ఇచ్చినామయ్యా, ఇచ్చినాము చూడయ్యా నాయన.
అవి అవి మీకు ఇస్తే నేను ఇంటికి వస్తాను.
సరే మా వాడు వచ్చి అడుగుతానులే.
నేను
ఏమన్నా ఏం
ఆ, ఏ లే.
గిన్నె అడుగుతున్నాడు, గిన్నె
గిన్నె తె- తెచ్చుకొని ఇక్కడ పెట్టుకున్నారు. మా మా గిన్నె మాకు ఇయ్యాలి కదా, మాకు ఇవ్వకపోతే ఎట్లా?
ప్రసాదం గిన్నె.
ఏం లేదన్నా, అన్నా రాత్రి తెచ్చి ఇచ్చిండా ఇంత గిన్నె, చిత్రాన్నం తీసుకుని వచ్చిండా, అందరికి పంచితిమే.
ఆ, అవు
పంచినాకేమైంది, ఇంట్లో ఇచ్చినా పోనే సారు
అవు
చెప్పినా అబ్బా
ఇచ్చి వచ్చిన, మీ ఇంట్లో ఉంది గిన్నె.
మన గిన్నె మీ పెట్టుకుంటే మళ్ళీ నీకు గిన్నె
నీకు మతికి లేదేమో ఒకసారి ఇంట్లో ఫోన్ చేసి కనుక్కో.
లేదు నాకు వెతుకుతా, కొంచెం వెతుకుతా, చూస్తా, ఎక్కడ పోదులే.
ఆ, ఫోన్ చేయి.
మళ్ళీ అదే నాకు మా ఎడలో తిరుగుతున్నారు. గిన్నె లేకుంటే మా పరిస్థితి ఎట్లా
లే లే లే, ఒక్క
ఏం
ఉన్నా?
నిమిషం ఫోన్.
కాదన్నా, ఇంట్లో ఒకటే గిన్నె ఉందా నీకు?
ఒకటే గిన్నెలే ఉండేది మళ్ళా.
అయ్యో,
మళ్ళీ గిన్నె గిన్నె లేవు.
కాదని మరి
అది ఉండే ఐదు పలకు గిన్నె ఉండేది ఇంకా.
ఓ గిన్నెనేమో నీ కూతురు తీసుకుంది.
ఇంట్లో ఏం లేవా?
ఏం లేవు ఇంకా.
ఒకటే.
ఒకటే.
హలో హలో,
ఆ,
ఏమి సిల్వర్ సామాన్ చేసినావా?
వా
నీ మంచి చేసినావు.
దేవుడా, నీ గిన్నెవే.
మనది కాదది, ఆయనది, హుసేన్ది. ఉందా కొంచెం అన్నా? ఏ అన్నీ వేయడమేనా? ఎంటికలు వేయడమే,
సో
ఛే, థ, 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 థ.
సిల్వర్ సామాన్ వేయడమే, పేపర్లు వేయడమే, ప్లాస్టిక్ సామాన్లు వేయడమే.
థు, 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 థు.
బుద్ధి లేదు నీకు కొంచెం కూడా.
నువ్వు తెచ్చి ఇంకా కొత్తది.
కొ-
ఇప్పుడు కొని ఆయనకి కాశ్మీర్కి మళ్ళీ ఎట్ట మళ్ళా ఐదారు వందలు పడుతుందా?
ఐదు ఆరు వందలు పడుతుంది. మళ్ళా
ఏం కాదని గింతుంది ఐదు ఆరు వందలా?
చూడబ్బా,
మళ్ళా పిరవ వస్తుంది అది.
అంత చేయదులే ఆడ.
చిలవ గిన్నె అది టీల్ గిన్నె అయితే వాళ్ళ అగ్గు పడుతుంది.
సరే, నీకు తోచినంత కొత్తది కొనిగా.
కొన్నిసార్లు
అంతేలా.
మళ్ళీ అదే చిలవ గిన్నె కాబట్టి కొన్ని యాచింది కదా నువ్వు
వానికి వేసినారంటే ఉంటే కానీ తెచ్చిస్తా.
తెచ్చి
ఆ,
ఒకవేళ దాంట్లో కలిపేసింటే నీకు కొత్తగా కొనిస్తా.
కొన్ని యాచింది తప్పదు
కొత్తది కొత్తది. అవు,
అంతే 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 అంతే.
అంతేగా.
ఎందుకంటే
సరేలే సరేలే,
సరే,
గణేష్
కాదు కాదు, అది ఏం గింతుంది కదనా ఈడ దగ్గరికి రా కొంచెం.
అవనా
ఐదారు వందలు అంటే మళ్ళా
కాదు అవును, ఏంది అట్లా సౌండ్ ఆడ?
లో గిన్నె అది అది టీల్ గిన్నె అయితే అగ్గు వస్తుంది.
అవులే,
సిలువ గిన్నె అది సిలువ మళ్ళీ ఏం చేసినా డబ్బులు వస్తాయి మనకి,
అల్యూమినియం గిన్నె అంట.
అదే మళ్ళా పాత మీద డబ్బులు వస్తాయి.
మళ్ళీ డబ్బులు వస్తాయి మనకి.
దానికోసమేనా నేను ఏం చెప్పినా సార్, వినాయక చవితికి మన గిన్నెలు మన దగ్గర ఉండాలా అని చెప్పిన.
అదే అదే పొరపాటు చేసినారు.
ఆ, కొ- మనది
ఈ మనిషి పొద్దు ముక్కులు ఆ ఇంట్లో ప్రసాదం ఇప్పించుకురా, ఈ ఇంట్లో ప్రసాదం ఇప్పించుకురా అని చెప్తాడు.
ఆ గిన్నెలతో సహా మర్చిపోతాడు.
గిన్నెలు వచ్చినాక గిన్నెలు మర్చిపోతున్నాడు.
పిల్లలు తినేటోళ్ళు ఉన్నారు ఇంట్లో,
కాదన్నా, మేము ఎన్నిసార్లు అని చూడాలి గిన్నెలు?
చేస్తావు బాబా.
నువ్వు చూస్తే పొద్దు మూకులు ప్రసాదం మీదే పడి ఉంటావు.
మళ్ళా పిల్లలు తింటారు కదా ఇంటి పక్కన వాళ్ళు, అల్లులకు పెడుతుంది.
తింటారంటే కాదప్పా, ఇంటికి ఇంటికి తీసుకుపోతావు గిన్నె నువ్వు.
నువ్వు ఏమిటి తీసుకోపోలే
పేపర్లో పెట్టుకోపోవాలా, గిన్నె తీసుకుపోతారా ఇంటికి?
అంతే అంటావా?
ఇప్పుడు అది కవర్లు వస్తాయి కదా, కవర్లో పెట్టుకుని తీసుకొని పోవాలా.
కరెక్టే. చిన్న ఇస్తాను లేదు.
ఆయన గిన్నె ఆయనకి ఇచ్చింటే ఇప్పుడు బాగుండే.
అయిపోతుందా?
అది టీ గిన్నె అయితే అగ్గు వస్తాయి టీ గిన్నె.
ఇప్పుడు
కాదనా,
అవి పరే అయితే ఒక పరే ఎక్కుతారు అవి.
సరే సరే, ఏమనుకోవద్దు కాశీనా.
కాదు, ఒకటే ఉందా మీ ఇంట్లో గిన్నె?
మా ఒకటే గిన్నె సిలువ గిన్నె ఉండేది అది.
ఏం పప్పు గెట్లు చేసుకుంటావు?
పప్పుకి ఒక చిన్న గిన్నె ఉంటాయి అవి పప్పుకైతే.
టీకి
టీకి బాబా టీ గిన్నె ఉంటది.
మళ్ళీ అన్ని గిన్నెలు ఉన్నాయి, దాంట్లో సర్దుకోకూడదా?
అన్ని గిన్నె దానికి చేతికి రాదు అది.
బా కదబ్బా.
అంటే ఇప్పుడు వాళ్ళు అన్నము పప్పు చేసుకునే సపరేట్ ఉంటాయి కాబట్టి దాంట్లో చేసుకుంటారు వాళ్ళు.
అది సపరేట్గా అన్నం గిన్నె అది.
వాళ్ళు పేదవాళ్ళు పాపం, ఎన్ని ఉంటాయి వాళ్ళ దగ్గర.
అట్లా
మళ్ళీ నువ్వు ఏం బా ఇట్లా చేసావు?
అది సిలువ గిన్నె రేట్ ఎక్కువ పడుతుంది అది.
ఎంత అది?
అది మూడు వందలు పడుతుంది అది.
సో
చూడబ్బా, మూడు వందలు అంట.
మూడు వందలు పడుతుంది వాళ్ళ గిన్నెది. అది మళ్ళీ చేసినా సగం ఖరీదు వస్తుంది నాకు మళ్ళా.
ఎంత కమ్ముకుంటారు కదా సిల్వర్ సామాన్ వాళ్ళకి.
ఒకవేళ పదో ఇరవై ఇస్తాడు వాడు.
ఇప్పుడు నాకు సగం ఖరీదు వస్తుంది అమ్ముతుంది పాత కూడా.
వాడు సిల్వర్ సామాను సిల్వర్ సామాను కూడా పదో ఇరవై ఇస్తాడు అంతే.
ఈ టీలు ఏం చేస్తానంటే పాలు ఎక్కుతారు. పది ఇరవై అయితే మన గిట్టుతుంది అట్లా.
ఇప్పుడు నువ్వు ఎంత ఇవ్వాలనుకుంటున్నావు ఆ మనిషికి?
అంతే ఇష్టము, అంతే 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 ఇస్తారు.
ఆ?
ఏదో చేస్తారు నీకు ఎందుకు.
ఏమో ఆ దేవుని మీద నాకు మీద నువ్వు ఎంత ఇస్తా
ముప్పై నలభై రూపాయలు ఇస్తారు, యాభై రూపాయలు ఇస్తారు,
ముప్పై రూపాయలు ఇస్తా అంటే ఇంకా
ఇవ్వాలనుకున్నావు? ముప్పై గిప్పై పని చేయవు.
ముప్పై రూపాయలు ముప్పై రూపాయలు సెకండ్ హ్యాండ్ కదా,
ఇప్పుడు మూడు వందలు పడితే నూట యాభై.
సర్లే యాభై రూపాయలు తీసుకోలే ఇంకా,
సెకండ్ హ్యాండ్ కదా చెప్తున్నా యాభై రూపాయలు
ఇప్పుడు శంగాయ కదా సర్లే.
యాభై రూపాయలు ఇంకా.
ఇప్పుడు నూట మూడు వందలు పడుతుంది అనుకో, మూడు వందల సగం నూట యాభై వేసేయాల.
కాదులే, వాడుకున్నావు కదా ఇన్నాళ్ళు, ఇన్నాళ్ళు వాడుకున్నావు వాడి యాభై ఏళ్ళు పెద్ద ఆయన
ఆ వాడుకున్న దానికే సగం, ఆ వాడుకున్న దానికే సగం. ఆ యాభైకి ఏంటి వస్తుంది?
అదే కదా, బీడి కట్టరాదు
సరిపోతుంది సర్దుకో.
ఏంది వస్తుంది?
ఎట్ట చేయమంటావు అబ్బా మళ్ళా?
కాదనా? ఆయన ఫస్ట్ చందా కూడా వెయ్యి రూపాయలు ఇచ్చినాడు, మళ్ళీ తర్వాత ఏదో ప్రసాదం అని తెచ్చి ఇచ్చినాడు.
అవు అవు కరెక్టేలే పాపము,
అట్లా మళ్ళీ నెక్స్ట్ మంత్ మళ్ళీ నెక్స్ట్ ఇయర్ మనకి డబ్బులు ఇయ్యడు.
ఇప్పుడు మళ్ళా సరే ఇప్పుడు నువ్వు అడిగినకి వస్తే నాకు ఈయనకేం బుద్ధి పుడుతుందా?
అవు కరెక్టే, కరెక్ట్ కరెక్ట్ చెప్పినావు.
మా యాళ్ళు నామే కొట్టాడుతారు మళ్ళా.
ఎతుకుతాలే ఇంటికాడ ఎతుకుతా ఎతుకులే
మళ్ళా మా యాళ్ళే ఒప్పుకుంటారా? పోయి గిన్నె ఈ నాకు తీసుకొచ్చినావు, ఓ ఈ నాకు అంటావు, వాళ్ళకి ఇక రావు.
అది
అప్పుడేం చేస్తావు?
వాళ్ళ నేర్చిన కాశమన్నా వాడి అమ్మ బాగా మాట్లాడు.
ఆ ఇంకే వాడు మంచి పోతే నాకు మనకి రాయిస్తుందా?
అవులే సరే సరేలే తెచ్చిస్తాలే, చూస్తా ఇంట్లో ఎతికి తెచ్చిస్తా ఉంటే కన్నా, లేకపోతే డబ్బులు కట్టిస్తాం నీకు.
అంతేలే.
అంతేలే.
అదే యాదో చేస్తే నా పిల్లకి ఓ చెప్పుతా,
కాదు
సరేలే కాశమన్నా,
నా చెప్తాను.
ఏం రేపు మళ్ళీ ప్రసాదం, మళ్ళీ ప్రసాదం రేపు
రేపేం పెట్టి అలా అంటాడు పూజకి.
పెట్టిద్దాం, యాదో ఒకటి పెట్టిద్దాం.
యాది కేసరి బాత
మళ్ళీ గిన్నె లేదే
మా గిన్నె
బాగా చేస్తారండి.
చేయరబ్బా ఇస్తరాకు లేదా?
పాపం ఈ మనిషి మనకి ఇస్తరాకు
ఇస్తరాకు ఇస్తరాకు
ఇస్త్రాకు చేస్తారా వంట?
పెడతారా?
ఎవరైనా ఇసురాకులో చేస్తారా?
ఏ మనిషి ఏ కార్యదర్శిని ఎట్లా చేసినావు నువ్వు?
ఒక నీకు తిన్నికైతే ఒక ఇస్త్రాకు పెట్టిస్తాము.
డేగిసలేదా? డేగిస డేగిస
లే పెద్ద చేసినా నేను ఒకటిసారి పెద్ద కార్యదర్శి.
ఉండేది చిన్న గిన్నె ఒకటి, అన్ని టీలు తెచ్చిన ఈ ఆడలు.
డేగిసలేదా?
ఇప్పుడు ఇప్పుడు ఇప్పుడున్న ఆడళ్ళు సిలువకి పని చేయవు, పారేపోండి అంటారు. టీలు కావాలా మనకి, అది కావాలా ఇది కావాలా అంటారు.
మళ్ళీ
అంటారు అంటారు వాళ్ళు ఆడలు.
కాదు, నువ్వు సిల్వర్ తెచ్చి స్టీల్ తెచ్చింది ఇప్పుడు పెద్దది.
చిల్లర చిల్లర గిన్నెనే అన్ని పెద్దది.
అవులే ఉండలే మూడు నాలుగు
అది కారణాలు అప్పుడు ఇట్లా ఇలా కూర్చోబెడితే ఇట్లా ప్రసాదం చేసి పెడితే పెడితే వస్తా పనికి వస్తానని చెప్పి చేసి పెట్టింటాము.
అవునులే.
అవులే అవులే.
చేస్తావబ్బా
మళ్ళీ ఏమోలే ఇంకా దేవుని
ఏమైనా పనికి వచ్చినా పనికి వస్తుందని అదే పదుగులు వాడుకోరా అలలు
అవులే
కాదు కాదనా, ఏదో దేవునికి ఇచ్చినా అనుకోలే ఇంకా.
ఇట్లా అది అలాగే. అది దేనికి చేయాలనుకుంటే అలలు అలవని
చెప్పు ఏదో
ఏ ఆడళ్ళు ఒప్పుకోరు,
ఒప్పుకుంటారా?
ఏదో ఏదో కాలేజీలో పడి
ఒప్పుకోరు.
మన మన ఒప్పుకోగా దేవుడని ప్రేమించినాం.
ఆయమ్మకి ఆయమ్మకి ఏదో కాలేజీలో పడి
కాలమే
ఆడపడల్లా
ఆయన పడాలా?
ఏదో కాలేజీలో పడి ఆయమ్మకి ఫోన్లే అని చెప్పాను.
కాలు ఏలా.
అలా
అంతేలే, సరే సరేలేనా,
అనా
టైం అవుతుంది.
యాదో ఒకటి పోయిరా పోయిరా
సరే సరే
సరే
ఉన్నా ఉన్నా అట్లా పో.
పోయిరాలే ఆయన పోనీ, అట్లా పో
కాదు సరేలే గిన్నె ఇప్పిస్తాలే,
ఇది.
పో, అడుగు అడుగు.
ఇప్పిస్తాలే, నేను ఇప్పిస్తాలే.
సరే సరే సరే.
సరే రా మరి, ఊకనవసరంగా గిన్నె నువ్వు మర్చిపోతివి.